రేపు సెప్టెంబర్ ఏడో తారీఖు వినాయక చవితి. సో అయితే వినాయక చవితి రోజున మన ఏఐ టెక్నాలజీని యూస్ చేసి వినాయక చవితి రోజు ఇమేజెస్ని మరింత స్పెషల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఆ ఇమేజెస్ నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఇటువంటి ఇమేజెస్ని మీరు కూడా ఎలా జనరేట్ చేసుకోవచ్చు ఈరోజు మన ai tools Telugu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఇమేజెస్ చూసారా, వినాయకుడితో కలిసి మన ఇమేజెస్ ఫోటోలు తీసుకున్నట్టు. సో ఈ స్టైల్లో మన ఇమేజెస్ని ఒక బైక్ మీద వెళ్తున్నప్పుడు వినాయకుడిని వెనకాల వేసుకుని మన బండి మీద తీసుకెళ్తున్నట్టు ఇటువంటి ఇమేజెస్ని ఎలా జనరేట్ చేసుకోవచ్చు ఫ్రీగా అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ మీరు బ్రౌజర్లోకి వెళ్ళి Bing dot com slash create అని అయితే మీరు టైప్ చేయండి. సో క్రియేట్ ఇలా మీరు టైప్ చేస్తే ఫస్ట్ మిమ్మల్ని ఇనీషియల్గా అకౌంట్ జాయిన్ అండ్ క్రియేట్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. ఇక్కడ మీరు మీ మైక్రోసాఫ్ట్ అకౌంట్ ద్వారా అయితే మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ క్రియేట్ చేసుకోకపోతే మీరు మైక్రోసాఫ్ట్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. వన్స్ అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ ప్రాంప్ట్ ఇవ్వాలన్నమాట. ప్రాంప్ట్ ఇస్తే మీకు నచ్చిన ఇమేజెస్ అనేవి ఇక్కడ బింగ్లో అయితే ఉచితంగా ఇమేజెస్ని జనరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందాక మీకు చూపించినట్టు ఇమేజ్ జనరేట్ అవ్వాలంటే కొన్ని ప్రాంప్ట్స్ సరి సరిగ్గా ఇవ్వాలి. ఆ ప్రాంప్ట్ ఏంటో మీకు చెప్తాను. సో ప్రాంప్ట్ ఏంటంటే create an illusion the twenty six year old boy closeup of Lord Ganesha holding hand walking with twenty five year old boy wearing a saffron formal shirt wearing name Krishna, big and capital font, both similar, both smiling, background neon labels display the caption happy Ganesh Chaturthi, soft light reflection. So ఈ ప్రాంప్ట్ ప్రకారంగా ఏంటంటే మన వినాయకుడితో పాటు ఇంకొక అబ్బాయి ఇరవై ఆరేళ్ళ కుర్రోడు చేతులతో చేసి పట్టుకున్నట్టు అనమాట. అక్కడ ఏంటంటే ఆ అబ్బాయి షర్ట్ మీదేమో కృష్ణ అనే ఒక పేరు ఉంది, అలానే వెనకాల బ్యాక్గ్రౌండ్లో వచ్చి హ్యాపీ గణేష్ చతుర్థి అని రావాలని చెప్పి నేను ఇచ్చిన ప్రాంప్ట్ అనమాట. ఇక్కడ పేరు కృష్ణ అనే పేరు కావాలంటే మనం నచ్చిన పేరు అయితే మార్చుకోవచ్చు. రవి అని ఒక పేరు పెట్టాను నేను. సో మనకి ఏదే ఏ పేరు కావాలంటే ఆ పేరు పెట్టుకోవచ్చు అనమాట. ఓకే అనుకున్న తర్వాత ఇక్కడ నేను క్రియేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. మనకు కొంత టైం పడుతుంది అనమాట. కొన్ని సెకండ్స్లో మనకి ఇమేజెస్ అయితే జనరేట్ అయిపోతాయి. సో ఇక్కడ చూస్తారు కదా, మన రవి అనే ఒక అబ్బాయి వెనకాల వినాయకుడితో ఒక ఫోటో దిగినట్టు వచ్చింది. ఇక్కడ పేరు రవి అని వచ్చింది, హ్యాపీ చతుర్థి అని వచ్చింది. యాక్చువల్లీ కొన్ని స్పెసిఫిక్గా ఇక్కడ ఇక్కడ వచ్చినాయి కానీ బట్ స్పష్టమైన అక్షరాలు రాలేదు. మీకు ఓకే అనుకుంటే ఇమేజ్ని ఇక్కడ డౌన్లోడ్ చేస్తే మనకి ఇమేజ్ అనేది సేవ్ అయిపోతుంది అనమాట. ఇంకా జనరేట్ అయిన కూడా రవి అనే ఒక పర్సన్ వినాయకుడితో ఇంకా క్లారిటీగా వచ్చింది. ఇది రియలిస్టిక్ ఫేస్తో వచ్చింది. ఇది మీరు డౌన్లోడ్ ప్రెస్ చేసి డౌన్లోడ్ అయిపోతుంది. ఇది కూడా బాగానే వచ్చింది మనకి. సో మీకు ఏది బాగా జనరేట్ అయింది అనుకుంటే ఆ ఇమేజెస్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కావాలంటే అమ్మాయిని కూడా పెట్టచ్చు, అబ్బాయి అనే కాదు. దీన్ని కూడా మనం చిన్న చేంజ్ చేస్తే చాలు ఇక్కడ. సో ఇక్కడ నేనేం చేశాను, సేమ్ ఇందాక అదే ప్రాంప్ట్లో ఆ బాయ్ ప్లేస్లో గర్ల్ అని పెట్టాను, ఇక్కడ కూడా గర్ల్ అని మార్చాను. ఆ పేరు వచ్చి ప్రియా అని పేరు పెట్టాను. Both are smiling, background same, ఇంకేం మార్చలేదు అనమాట. సో ఇప్పుడు చూద్దాం అమ్మాయికి జనరేట్ అవుతుందో లేదో అని క్రియేట్ మీద ప్రెస్ చేశాను. ఇదనమాట. ఇక్కడ ఫోటో చూద్దాం. ఇది ప్రియా అనే ఒక పేరు అనేది స్పెసిఫిక్గా రాలేదు. సో ఇక్కడ బాగానే వచ్చింది కానీ ఇక్కడ మిస్టేక్ వచ్చింది. ఇది సో ఇక్కడ ప్రియా అనే ఈ పదం కూడా రాలేదు కరెక్ట్గా, ప్రిజా అని వచ్చింది యాక్చువల్గా ప్రియా అని ఇస్తే కనుక. సో ఇలా మిస్టేక్స్ వచ్చినప్పుడు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, మనకు ఇంకొకసారి పేరు ఇంకోసారి ఇస్తే కనుక మా మాడిఫై అయిపోతుంది, లేదంటే ఫోర్ లెటర్స్లో ఇస్తే మ్యాక్సిమం వచ్చేస్తుంది. కొన్ని కొన్ని వెల్ నోన్ పేర్స్ ఇప్పుడు కృష్ణ కానీ ఇటువంటి రెగ్యులర్గా లార్డ్ సంబంధించిన పేర్స్ లాంటివి ఉంటే కనుక అవి మిస్టేక్స్ లేకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను బైక్ ఇదే టైప్లో మన బైక్ ఇమేజెస్ని కూడా జనరేట్ చేయొచ్చు, అది ఎలాగో మీకు చెప్తాను. నేను ప్రాంప్ట్ ఏమి ఇచ్చానంటే ఇప్పుడు కొంచెం వయసు పెంచుతాం ఈసారి. Twenty year old boy riding a bike with Lord Ganesha on back side with a, ఇక్కడ కూడా ట్వంటీ సిక్స్ని ట్వంటీ ఎయిట్ మారుస్తున్నాను. Twenty eight year old boy wearing a saffron formal shirt, written name Krishna అని ఉంది, పెద్ద అక్షరాలతో ఉండాలి, capital font, both smiling, background neon labels, display the caption happy Ganesh Chaturthi. ఇక్కడ నియాన్ లేబుల్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కొంచెం స్టైల్గా బ్లూ కలర్ ఇలా మిక్స్ లాగా వచ్చిందని నియాన్ నియాన్ లేబుల్ అంటారు. మీరు కావాలంటే అది వద్దనుకుంటే అది రిమూవ్ చేసేయచ్చు, బ్యాక్గ్రౌండ్ నియాన్స్ లేబుల్ అది లేదంటే జస్ట్ డిస్ప్లే అని పెట్టినా కూడా మీకు ఇమేజ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను క్రియేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా సరిగ్గా రాలేదు ఇమేజ్, ఈ ఇమేజ్ బాగానే వచ్చింది, కాకపోతే ఫేస్ కొంచెం బ్లర్ అయింది. ఈ ఇమేజ్ బాగా వచ్చింది, కాకపోతే పేరు మాత్రం మిస్ అయింది మనకి. ఇక్కడ కృష్ణ అని ఇచ్చింది వెనకాల వచ్చింది, బట్ ఈ ఫోటో అయితే బాగానే ఉంది. సో ఇలాగ మీరు జనరేట్ చేసుకోవచ్చు. మీరు దీన్నే కావాలంటే అమ్మాయి కావాలంటే సేమ్ ఇదే ప్రాంప్ట్, బాయ్ ప్లేస్లో మనం గర్ల్ అని పెడితే సరిపోతుంది. ఏషా అని ఇచ్చాను పేరు. ఇప్పుడు ఇప్పుడు ఎలా జనరేట్ అవుతుందో చూద్దాం. సో ఇక్కడ యాక్చువల్లీ గర్ల్ అని ఇస్తే ఇది అమ్మాయి ఇస్తే అబ్బాయి అమ్మాయి, ఇది కూడా బాగానే ఉంది, కపుల్ ఇమేజ్ అనమాట. ఇది కావాలంటే ఇది కూడా వాడుకోవచ్చు. ఇక్కడ గణేష్ అనే పేరు వచ్చింది అమ్మాయికి, కానీ ఇది అంత స్పెసిఫిక్గా రాలేదు కరెక్ట్గా. గణేష్ చతుర్థి అని వచ్చింది కానీ పేరు వెనక్కి వెళ్ళిపోయింది. ఇది ఇది బాగానే ఉంది కానీ అమ్మాయికి ఎఫెక్ట్స్ వచ్చేసినాయి అనమాట. సో అబ్బాయితో మ్యాక్సిమం బైక్ అంటే కరెక్ట్గానే వచ్చింది, అమ్మాయి పెడితే మాత్రం కొంచెం డిఫరెన్స్గా వచ్చింది. బట్ మ్యాక్సిమం అయితే అబ్బాయిల పరంగా అయితే ప్రాంప్ట్ బాగానే వచ్చింది అనమాట. మీకు ఇదే ప్రాంప్ట్లో చిన్న చేంజెస్ చేంజెస్ చేసుకుంటే మనకి ఇమేజెస్ అయితే జనరేట్ అవుతూ ఉంటాయి అనమాట. మీరు కావాలంటే బైక్ కాదు, లేకపోతే మీరు ఏదైనా ఒక ఒక సైకిల్ మీద తీసుకెళ్ళినట్టు కానీ, లేకపోతే మీరు ఒక వ్యాన్ మీద తీసుకెళ్ళినట్టు చిన్న చిన్న ప్రాంప్ట్స్లో చేంజెస్ చేస్తే చాలు మీకు ఇమేజెస్ అనేవి జనరేట్ అయిపోతూ ఉంటాయి. సో ఇది నేను జస్ట్ ఇంకొక చిన్న ప్రాంప్ట్ చేంజ్ చేశాను. ఇందాక స్టార్టింగ్ ప్రాంప్ట్లో అదే ప్రాంప్ట్కి ఇచ్చి విజయ్ అని ఒక పేరు పెట్టాను అనమాట. సో ఇది విజయ్కి సంబంధించిన ప్రాంప్ట్కి ఇలా వచ్చింది. సో మీరు పేర్లు జస్ట్ మార్చుకుంటే చాలు, మీకు నాకు నచ్చినట్టుగా ఇమేజెస్ అయితే వచ్చేస్తే మీరు ఫ్రీగా అయితే జనరేట్ చేసుకోవచ్చు. దాన్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ డౌన్లోడ్ ప్రశ్న మీద డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు చెప్పిన ప్రాంప్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రాంప్ట్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ ప్రాంప్ట్లో మీకు పేరు ఏదైతే ఉందో అక్కడ ఆ పేరుని మీకు నచ్చిన పేరుతో మార్చుకుంటే చాలు. అలానే ఏజ్ని మీ మీ ఏజ్ తగ్గ నెంబర్ ఇస్తే మీకు నచ్చినట్టుగా ఇమేజెస్ అయితే జనరేట్ అవుతాయి. ఇలా మీరు గణేష్ చతుర్థికి అంటే వినాయక చవితి రోజున ఏ అయితే ఇమేజెస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు, మీ స్టేటస్ కింద అయితే పోస్ట్ చేసుకోవచ్చు. అలానే మీరు జనరేట్ చేసిన ఇమేజెస్ని అయితే మన ఏ తెలుగు ఇన్స్టాగ్రామ్ పేజ్లో మన పేజ్ని అయితే ట్యాగ్ చేసి పోస్ట్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ai tools కన్నా కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.